స్థానిక గాంధీ బొమ్మ వద్ద గాంధీ విగ్రహానికి నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి తదనంతరం నెల్లూరు జిల్లాలోని హోటల్ నిర్వాహకులు అధినేతలు కొవ్వొత్తులు వెలిగించి ర్యాలీతో పాటు స్థానిక విఆర్ కాలేజీ సమీపంలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం హోటల్ రంగంపై ఉన్న జీఎస్టీని ఐదు శాతంకి తగ్గించగా ఉపశమనం కలిగింది అనుకుంటే, స్విగ్గీ, జొమాటోస్ వారికి యాడ్ ఇచ్చిన వారికి ఐదు శాతం, పది శాతం ఇస్తూ యాడ్లు ఇవ్వని వారికి ముప్పై రెండు శాతం అధిక రేట్లతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని, హోటల్ వ్యవస్థతో స్విగ్గీ, జొమాటోలు విభజించు పాలించు అనే రీతిలో వ్యవహరిస్తున్నాయని, ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యామని, కావున స్విగ్గీ, జొమాటోల ఆధిపత్యాన్ని తగ్గించి హోటల్ పరిశ్రమను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కామేశ్వరరావు, రబ్బానీ, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
మీడియా సోదరికి నమస్కారాలు. హోటల్ పరిశ్రమ అంటే కొన్ని వేల మందికి ఉపాధి కలిగిస్తుంది. ఏ ఇండస్ట్రీ పెట్టాలన్నా కోట్ల రూపాయలు అవుతుంది, కానీ ఏ హోటల్ అయినా కూడా నలభై యాభై కుటుంబాలు సాగే సంస్థ హోటల్ పరిశ్రమ.
శ్రావణ్, శ్రావణ్, ఆయన నాది మైక్ కింద పడ్డ తీసి ఆయన జోబీ కతికి, ఆయన జోబీ కతికిచ్చేయి తీసి.
కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చే ట్యాక్సులు ఒక హోటల్ పరిశ్రమ. దాని సుమారు ఏ ఊరికెళ్ళా కూడా ఆదరించి భోజనం పెట్టే సంస్థ ఈరోజు కష్టాల్లో ఉంది. కారణం ఏంటంటే ఒక బ్లాక్ మెయిలింగ్. అంటే స్విగ్గీ జొమాటో అనే సంస్థ కొత్తగా స్టార్ట్ అయ్యి సుమారు ఫైవ్ పర్సెంట్ స్టార్ట్ అయ్యి ఈరోజు హోటల్ పరిస్థితిని కబ్జా చేస్తుంది. ఎంత మోసం అంటే ఈరోజు ప్రతి హోటల్ అప్పుల్లోకి వచ్చేసాడు. కారణం ఏంటంటే థర్టీ టూ పర్సెంట్, ముప్పై రెండు పర్సెంట్ ఎవరన్నా మాట్లాడితే ఒక ఐదు పర్సెంట్ తగ్గించేది వాళ్ళు మంచి చేసుకోవాలి. ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు స్విగ్గీ జొమాటో మోసాల్ని భరించలేక నెల్లూరులో అనేక మంది నీకు రెండు లక్షల బిల్లు అయితే తొంభై వేలు ఇస్తాడు, తొంభై వేలు బిల్లు అయితే.